శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో పుష్యమి నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనసు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయము 5 నుండి 6, మధ్యాహ్నం 1 నుండి 2, సాయంత్రం 5 నుండి 7 లోపు 3 వేళలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. 3 వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు పుష్యమి నక్షత్రములో పుట్టినవారైతే ఒకటి, మీ పుష్యమి నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. ఈ శనిగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన శని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం బృహస్పతయ విద్మహే బుద్ధిప్రదాయ ధీమహి తన్నో పుష్యమి ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ శనీశ్వరునికి నమస్కరించాలి. అప్పుడు శనీశ్వరుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, పుష్యమి నక్షత్రం వారికి కర్కాటక రాశి అవుతుంది. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ చంద్రుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ రాశ్యాధిపతి అయిన చంద్రుని తేజస్సు మీకు పెరగాలి. ఈ చంద్రుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ ఓం శ్రీం రోహిణీ చంద్రాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ చంద్రునకు నమస్కరించాలి. అప్పుడు చంద్రుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ శని దశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో 9 గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచే జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాశ్యాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహ దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి ఈ మానసిక నిత్య సంకల్పమును 3 వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూపు పూజాను బుక్కును పుష్యమి నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 40 రోజుల్లో 17 మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏమి కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్ కావాల్సిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ PDFను ఉచితంగానే మీకు వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పములో మీరు కోరినవన్నీ మీకు సమకూరుతాయి. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః.
సూర్యుని తేజస్సు క్రమముగా తగ్గేను, జీవరాశులు ఎన్నో నశించిపోయేను. శాస్త్రవేత్తలకది గోచరము కాకుండా దైవమే గతియని ప్రార్థనలు చేసేరు. బాహ్య విషయములకై పరిగెత్తినావంటే ఏడ్పించి నీపైన స్వారీ చేసేను. పరమాత్మ వైపున మనసు నిలిపావంటే ప్రకృతే నీ పాద సేవ చేసేను. మంచితనమునకు మించు శక్తేది బలమేది, ఉజ్వలమైనట్టి సుగుణంబురా. మంచివాణి మంచి సుఖ సౌఖ్యములనిచ్చు, చెడు సర్వనాశనం చేసేనురా.
భ్రమలు తిప్పగలేక బానిసగా బ్రతికేరు, సత్యంబు అన్నది తెలియండయా. మానవ జన్మము దొరికేది దుర్లభం, దేవతలు దీనికై వగచేరయా. కన్న యోనులయందు పుట్టి గిట్టుచునుండా, కడగల్లు ఏనాడు తీరేదయా. కర్మలే జన్మలకు మూలమని తెలుసుకొని కడతేరు మార్గంబు వెతకండయా. వ్రతములు పూజలు తీర్థయాత్రలు చేసి గనుల మనుచు విర్రవీగేరయా. కపట కల్ముషమును కడుపులోనుండగా అవి ఎల్ల దండగే తెలియండయా. వేదాంతులా మనుచు విర్రవీగుతు జనులు వెర్రి వెర్రిగా ఏదో పలికేరయా. మనసు నిలపగలేరు మోక్షమందగలేరు, మంద భాగ్యులకేల ఈ గొడవయా. దైవ ధ్యానము కన్న మించినది లేదయా, అనంత శక్తులు అందులో ఉన్నాయి. అష్ట కష్టంబులకు కఠిన రోగంబులకు దివ్యౌషధంబాని నమ్మండయా. దైవస్వరూపుడవు నీవేనురా, కోరికతో మనిషివైపోయావురా. కొరగాని కోర్కెలను కట్టి పెట్టిన నీవు కోదండరాముడై వెలసేవురా. ఈత తెలిసిన ఎడల నీరేమి చేయును, తెలియకున్నా మునిగి సచ్చేరయా. బ్రహ్మ విద్యను ఈత నేర్వనట్టి వారు సంసారమున మునిగి సచ్చేరయా.
అన్యాయమును చేసి ఆర్జించిన డబ్బు కొద్ది కాలము వరకు ఉండేనయా. చేసిన మోసాలు చెడు కీర్తి ఇలలోన శాశ్వతంబుగా నిలిచి పోయేనయా. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.